హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు నేను చూపించబోయేది dragon తోట, dragon ఫ్రూట్స్. ఇప్పుడు సీజన్ స్టార్ట్ అయింది. మార్కెట్లో రేటు మాత్రం ఇప్పుడు చాలా వస్తున్నాయి, రేటు తక్కువనే ఉంది. మామూలుగా ఇవి మూడు సైజుల్లో గ్రేడింగ్ చేస్తారు. పెద్ద సైజు ఉండేటి ఇప్పుడు మామూలుగా market rate one twenty one fifty లోపే పోతుంది. ఇంకా మీడియం సైజ్ అయితే వంద ఎనభై పోతుంది. చిన్న సైజు అయితే మాత్రం అరవై నుండి ఎనభై పోతుంది. ఇది పెద్ద సైజులోకి వస్తుంది. ఇది మీడియం సైజ్. ఇది కూడా మీడియం సైజులోకి వస్తుంది. చూసారా ఇట్లా చీమలు ఎలా తింటున్నాయో, ఇలాంటి వేస్టేజ్ కింద పోతాయి. ఇది చిన్న సైజు కిందకి వస్తుంది. ఇలా రెడ్ కలర్ వచ్చిన తర్వాత కటింగ్ చేస్తూ ఉంటారు. ఇవాళ కటింగ్ అవుతుంది. అనేది ఇలా ఉంటాయి. రెడ్ కలర్లోకి వచ్చినాక కట్ చేస్తూ ఉంటారు. పూత పూత స్టేజ్ నుండి కాయ స్టేజ్కి మారే క్రమంలో ఇలా ఉంటుంది. కాయ అయిన తర్వాత ఇంకా ఎండలు ఎక్కువగా ఉండడం వల్ల కాయ సైజు పెరగట్లేదు. మామూలుగా కేజీకి రెండు దూకుతాయి పెద్ద సైజు అయితే. ఇది మరి ఈ రకంగా వస్తుంటాయి పెద్ద సైజు. తోట ఇలా ఉంటుంది. ఎండాకాలం అయితే ఎండవేడికి చెట్లు తట్టుకోవడానికి ఇట్లా పట్టాలు కడుతుంటారు. ఇవి ఇట్లా కటింగ్ చేసిన తర్వాత వీటిని గ్రేడింగ్ చేస్తారు, మార్కెట్ తీసుకెళ్తారు గ్రేడింగ్ చేసి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్ ఫ్రెండ్స్.